అవును
జడ్జిలను, సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, ఇవాళ డిస్ట్రిక్ట్ కోర్టు జడ్జిలు, ఇవాళ మున్సిపల్ కోర్టు జడ్జిలు కొన్ని వందల మంది ఉన్నారు నా స్టూడెంట్స్.
అవును అవును
ఇప్పుడు వేలాది మంది నా స్టూడెంట్స్ లాయర్లు ఉన్నారు, హైకోర్టులో ఉన్నారు, సుప్రీంకోర్టులో ఉన్నారు.
అవును
సో ఇవాళ ఈవెన్ అంతర్జాతీయ న్యాయస్థానాల్లో కూడా నా స్టూడెంట్స్ ఉన్నారు, ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఆ స్థాయికి కూడా ఎదిగిన ఇవాళ నేను చెప్పిన వాడినిగా ఇవాళ మాకు మేము ఇట్లా సంఘీభావం తెలపడానికి వస్తే పోలీసులు ఇష్టరాజ్యంగా వస్తే రమ్మంటే అంటే మీ సీఏ అంటే ఆయన ఏమైనా పటేలా దొర, లేకపోతే ఊర్లో ఏమైనా పటేల దొర రాగానే రమ్మనంగానే పోవడానికి ఇది ఏమన్నా?
అవును అవును.
You have to follow the rule of law. నువ్వు నీ రూల్ ఆఫ్ లా ప్రకారంగా ఏ దాని ప్రకారంగా నువ్వు పిలుస్తున్నావో, ఎందుకు పిలుస్తున్నావో, ఆయన అతిక్రమించిన చట్టం ఏందో, ఆ చట్టానికి సంబంధించిన రూల్ ఏందో, ఆ సెక్షన్ ఏందో నువ్వు మెన్షన్ చేస్తూ కోర్టు కాదికి పోయి జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకొని తీసుకొచ్చి ఇవాళ మా దగ్గరకు వచ్చి బంద్ చేయమని చెప్పు.
శంకర్ దీక్షలో ఉన్నా, లైవ్లో ఉన్నా. అంతే
మేము బంద్ చేస్తాం, ఎందుకంటే మేము గౌరవిస్తాం చట్టాన్ని.
అంతే.
మేము ఖచ్చితంగా రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులము, చట్టాన్ని గౌరవించే వ్యక్తులము. ఎవరి మీద అన్యాయంగా దాడులు చేయాలని చెప్పము, ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాలని చెప్పము, లేదంటే అక్రమ సంపాదన చేయాలని సంపాదించాలని చెప్పము, లేదంటే అక్రమాలు చేయాలని చెప్పము.
అవును
అట్లాంటి వ్యక్తులు మేము ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు ఇష్టారాజ్యంగా వచ్చి లోపలికి వచ్చి బూట్లు వేసుకుని వచ్చేసి బంద్ చేయరు మీరు, అదే సీఏ రమ్మంటానంటే ఇది ఏంటి అన్నట్టు? ఇది పోలీసు రాజ్యమా, ప్రజారాజ్యమా, ప్రజాస్వామ్యమా, ఇది పోలీసు రాజ్యమా? దయచేసి ప్రజలారా, తెలంగాణ 3.5 కోట్ల ప్రజలారా, ఒక్కసారి మీరు లైవ్ చూస్తున్న వాళ్ళ ప్రజలంతా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఇవాళ దీక్ష చేయడం అనేది ఇవాళ మన మహాత్మా గాంధీ ఆయన నుండి మొదలైంది. ముఖ్యంగా వారు ఇవాళ ఆమరణ నిరాహార దీక్ష కానీ, వాళ్ళ సత్యాగ్రహం కానీ, ఇట్లాంటివన్నీ కూడా వారు స్వతంత్ర ఉద్యమంలో మన ప్రజలకు అందించారు.
అవును
వారు ఇచ్చిన బాట ప్రకారంగానే ఇలా ఎక్కడ వయలెన్స్ జరగకుండా మా
సార్, మనం కూడా ఏం చేస్తున్నాం, అదే రాజ్యాంగం ప్రకారం శాంతియుతంగా నా స్టూడియోలో నేను నిరసన వ్యక్తం చెప్తున్నా. నేనేమంటున్నా, ప్రభుత్వాన్ని ఏం దిగిపోమ్మంటలేను, లేకపోతే పోలీసులను ఏం సస్పెండ్ మొత్తం అంటలేను.
అంతే.
నేనేమంటున్నా అంటే మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి.
అది చాలా న్యాయమైన జెన్యున్ డిమాండ్ కదా. జెన్యున్గా నువ్వు అడుగుతున్న ఏమో కొత్త కాదు. ఆ గతం ఎప్పటి నుండో ప్రభుత్వ ప్రజాస్వామ్య దేశాల్లో అమలవుతున్న ఈ హక్కులు అవన్నీ, జర్నలిస్టుల మీద అమలవుతున్న హక్కులు.
అవును.
కాబట్టి ఇది ప్రజాస్వామ్య దేశము, ప్రజా పరిపాలన అని చెప్పుకోవడం కాదు, ఆచరణలో పెట్టండి. నేను రాహుల్ గాంధీ గారిని అదే అడుగుతున్నాను. నేను ఇవాళ రాజ్యాంగం పట్టుకొని తిరుగుడు కాదు, ఆ రాజ్యాంగాన్ని అట్లీస్ట్ నీ రాష్ట్ర ప్రభుత్వాలలో అమలు చేయి. అట్లీస్ట్ నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుని కానీ పార్లమెంట్లో డిమాండ్ చేయి. అంతేగాని నీ రాష్ట్రంలో దుర్మార్గంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా పాలన కొనసాగిస్తుంటే నువ్వు రాజ్యాంగాన్ని పట్టుకొని నీతులు చెప్తే ఎవడు వింటాడు?
అవును అవును
ఎవడు వినాలి కూడా? ఎందుకు వింటాము? ఏ రకంగా వింటాం?
అవును.
సో కాబట్టి నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఇవాళ పోలీసులారా మీరు,
సార్, మీరు ఎన్ని సంవత్సరాల జర్నీలో ఎప్పుడన్నా జర్నలిస్టులను ఇట్లా ఈడ్చుకెళ్ళడం, అరెస్టు చేయడం, కొట్టడం, అక్రమ కేసులు పెట్టడం, బెదిరించడం ఇవన్నీ చూసారా సార్?
నేనైతే ఓన్లీ తెలంగాణ ఉద్యమంలో సీరియస్గా చూసిన, తెలంగాణ ఉద్యమంలో మాత్రం జరిగింది, కొంతమందిని తీసుకెళ్లడము మీడియా మూవ్మెంట్లో జరిగింది.
ఓకే, మూమెంట్లో జరిగింది.
కానీ కామన్గా రూలింగ్లో జరగలే, కామన్ రూలింగ్లో ఎక్కడ జరగలే. ఈవెన్ కేసీఆర్